మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు జన్మాష్టమి రోజున అందరూ చక్కగా శ్రీకృష్ణుడు పూజలు చేసుకుని ఉంటారు. నేను కూడా ఈరోజు శ్రీకృష్ణుడికి పూజ చేశాను. శ్రీకృష్ణుడి పూజ ఎలా చేశాను అనేది మీకు చెప్తాను. ముందుగానే నేను చెప్పాల్సింది, కానీ చేసిన తర్వాత చెప్తామని నిర్ణయించుకొని చేసిన తర్వాతే, పూజ అయిపోయిన తర్వాతే మీకు శ్రీకృష్ణుడి పూజ ఎలా చేశాను అనేది తెలియపరుస్తున్నాను. శ్రీకృష్ణుడి జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడి పూజ నా దగ్గర చాలా చిన్న శ్రీకృష్ణుడు విగ్రహం ఉంది, బాలకృష్ణుడు చాలా చిన్నది. అయితే ఉదయం ఇల్లు వాకిలి శుద్ధి శుభ్రం అయిపోయింది. స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని చక్కగా పూజ గదిలోకి వెళ్ళి ముందుగా గోరచ్చ నీళ్ళు శ్రీకృష్ణుడు పోయడానికి, స్నానం చేయించడానికి గోరచ్చగా నీళ్ళు పెట్టి అందులోనే కాశీగంగ కలిపి పక్కన పెట్టాను. బియ్యం పిండి, శనగపిండి రెండు కలిపి శ్రీకృష్ణుడికి నలుగు పెట్టి స్నానం చేసి తర్వాత నేను తేనె, పాలు, రోజ్ వాటర్, మళ్ళీ ఇంకా మర్చిపోయాను ఏం చేశాను, నెయ్యి వేసి అభిషేకం చేసి మళ్ళీ గంగాజలంతో పోసి చక్కగా శ్రీకృష్ణుడికి దగ్గర తీసుకొని ఎత్తుకొని మంచి స్మూత్ క్లాత్తో తుడిచి పక్కన పెట్టి కొత్త బట్టలు వేసాను అన్నమాట శ్రీకృష్ణుడికి. ఇవన్నీ చేసి గంధం తర్వాత తిలకం పెట్టాను, కుంకుమ పెట్టాను. చక్కగా పువ్వులు అన్నీ అలంకరించి చక్కగా జవాది పౌడరు కొంచెం వేసాను, పచ్చకర్పూరం వేసాను, మంచి సువాసన రావడానికి. ఇలా శ్రీకృష్ణుడికి అక్కడ పూజ గదిలో పెట్టి తర్వాత వెన్న ఎలా తయారు చేయాలనేది చెప్తాను మీకు. పాలు మరగపెట్టి దాన్ని ఇరగ్గొట్టాలి. నిమ్మరసమైనా లేదా ఈ ఏంటది చెప్తాను ఉండండి, వెనిగర్ అది వేయండి, ఇరిగిపోద్ది. దాన్ని ఇరిగిపోయిన తర్వాత చక్కగా జాలీలోని గట్టిగా పిండేయాలి. కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. కాస్త నీరు మళ్ళీ వేసి గట్టిగా పిండండి. పిండి మిక్సీలో వేసుకోవాలి. ఐస్ ముక్కలు ఉంటే వేయండి, రెండు బాగా వస్తుంది వెన్న. మీకు అలా కుదిరినప్పుడు నెయ్యి ఉంటుంది కదా, ఒక 5 స్పూన్లు నెయ్యి తీసి ఐస్ ముక్కలు వేసి బాగా కలిపితే మళ్ళీ గట్టిగా గడ్డలాగా అయిపోయి మీకు వెన్న తయారైపోతుంది అన్నమాట. అర్థమైందా? ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు. వెన్న సింపుల్గా నెయ్యి అందరి దగ్గర ఉంటుంది దీపం పెట్టడానికి, లేదా ఇందులోనే మీరు వంటల్లో వాడతారు కదా, కాకపోతే అది పనికిరాదు శ్రీకృష్ణుడి ప్రసాదం కాబట్టి. కొత్తగా తెచ్చుకొని షాప్ నుంచి నెయ్యి డబ్బా ఒకటి తెచ్చుకోండి. తెచ్చి చిన్న డబ్బా అయినా పర్లేదు, ఆ నెయ్యి లేదా ప్యాకెట్లు కూడా అమ్ముతున్నారు. అది తెచ్చి మీరు ఐస్ ముక్కలు వేసి బాగా కలపండి, నెయ్యి తయారైపోతుంది. అర్థమైంది కదా? అయితే ఈ వెన్న పెట్టాను శ్రీకృష్ణుడికి, కాస్త నోటికి కూడా తగిలించాను. ఆ తర్వాత అయితే ముందుగా నేను మీకు దీపాలు పెట్టానని చెప్పలేదు కదా, దీపాలు పెట్టాను, నెయ్యి వేసి దీపం పెట్టాను, అగరబత్తులు ధూపం అన్నీ వేశాను. అగరబత్తి వెలిగించాను, ధూపం వేశాను, పువ్వులు పెట్టాను శ్రీకృష్ణుడికి. ఇలా నా పూజ అయితే ఇలా చేశాను. నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాను. ముందు రోజే నేను వాకలు కడిగి ముగ్గులు వేసి శ్రీకృష్ణుడి పాదాలు వేస్తాను. ముందు రోజు రాత్రి ఇవన్నీ సిద్ధం చేస్తానన్నమాట. వాకలి కడిగి ముగ్గేసి శ్రీకృష్ణుడి పాదాలు వేసుకొని అన్నీ ముందు రోజే చేసుకుంటాను. ఉదయం కుదరదు, ఎందుకంటే చాలా పని ఉంటుంది కాబట్టి. నేనైతే శ్రీకృష్ణుడి పూజలు అయితే ఇలా చేసుకుంటాను. ప్రతి సంవత్సరం పూజ నా చిన్నప్పటి నుంచి అలవాటు. నేను శ్రీకృష్ణుడు పూజ చేయడం అనేది ఇలా నేను శ్రీకృష్ణుడు పూజ చేస్తానన్నమాట. ఇంకా ఇంతేని. ఏమైనా గుర్తుంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా అలసిపోయాను, బాగా అలసిపోయాను. నాకు ఒంట్లోని సరిగ్గా బాగుండదు. అయినా సరే నాకు పూజలన్నా భక్తి అన్నా చాలా ఇష్టం. ఎంత నా హెల్త్ బాగోపోయినా నేను పూజలు చేయడం అనేది మానుకోలేను. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఎంత కష్టమైనా పూజలు అనేది చేస్తాను. అందుకే నేను సరిగ్గా మీతో మాట్లాడలేకపోతున్నాను. సరిగ్గా చెప్పడానికి కూడా ఓపిక రావట్లేదు. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఏమైనా మర్చిపోతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను.